నాట్లు వేసిన మొదటి 30 రోజుల్లో ఆహ్వానించని అతిథుల్లా వచ్చేవి రోగాలు, తెగుళ్ళు. ఈ రోగాలని, తెగుళ్ళని సకాలంలో గుర్తించి నివారణ చర్యలు చేపట్టకపోతే ఇక అంతే సంగతులు. దిగుబడిలో 20 నుంచి 30% నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే మొదటి 30 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మొదటి 30 రోజుల్లో ఎటువంటి రోగాలు, అదేవిధంగా ఎటువంటి తెగుళ్ళు వస్తాయి, మరోపక్క సూక్ష్మ పోషకాల లోపాలు ఏమేమి ఉంటాయి అనే పూర్తి విషయాలైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ యాసంగి సీజన్లో నాట్లు వేసిన 10 నుంచి 15 రోజుల్లోపే మొగి పురుగు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు, ఈ రెండు పురుగులు అయితే ఖచ్చితంగా అటాక్ అవుతాయి. ఇంకా ఈ రెండు రకాల పురుగుల్ని గుళికలు వేసి ఇక వాటిని నివారించవచ్చు, లేకపోతే మందు స్ప్రే చేసి కూడా వీటిని నివారించవచ్చు. ఇక రెండో దఫా ఎరువులతో గుళికలు కూడా చల్లుకుంటే ఇక్కడ పురుగుల కోసం మందు పిచికారీ చేసుకోవాల్సిన పని అయితే ఉండదు. ఒకవేళ రెండో దఫాలో కార్బోఫ్యూరాన్ 3G గుళికలు కానీ, కార్టాప్ హైడ్రాక్లోరైడ్ గుళికలు కానీ, లేకపోతే క్లోరాంత్రినిప్రోల్ ఈ గుళికలు కానీ వీటిలో ఏది చల్లుకోకపోతే ఖచ్చితంగా మందు స్ప్రే చేసుకొని ఈ యొక్క పురుగులని నివారించాల్సి ఉంటుంది. ఇక ఈ రెండు పురుగుల నివారణకు కార్టాప్ హైడ్రాక్లోరైడ్ టెక్నికల్ కలిగిన కెల్డాన్ పురుగు మందు బాగా పనిచేస్తుంది. ఎకరానికి 500 గ్రాములు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒకవేళ మొగి పురుగు, అదేవిధంగా ఆకుచుట్టు పురుగు సమస్య తీవ్రంగా ఉంటే మనకి క్లోరాంత్రినిప్రోల్ టెక్నికల్ కలిగిన కోరాజిన్ మందును కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఇదైతే ఒక 60 ml ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ దశలో అండి ఈ యాసంగి సీజన్లో అగ్గి తెగులు సోకే అవకాశం ఉంటుంది. ఈ అగ్గి తెగులకు ట్రైసైక్లోజల్ టెక్నికల్ కలిగిన బీమ్ మందునైతే ఒక 100 గ్రాములు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ యాసంగి సీజన్లో మనకి వేరుకుళ్ళు, అదేవిధంగా ఆకుమచ్చ తెగులు, ఎండు తెగుళ్ళు, ఇలా తెగుళ్ళు సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి తెగుళ్ళ మందులో ఏదైనా ఒక మందుని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండోఫిల్ కంపెనీలో స్ప్రింట్ అనే తెగుళ్ళ మందు అయితే ఉంటుంది. ఇది ఎకరానికి 500 గ్రాములు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా స్ప్రింట్ అనే కాదండి, మీకు ఏది దొరికితే అది, నాటివో కానీ, లేకపోతే బిఎస్ఎఫ్ వాలి పాలిరామ్ కానీ, లేకపోతే అమిస్టార్ టాప్ కానీ, లేకపోతే యాంట్రకాల్ కానీ, వీటిలో ఏదైనా ఒక తెగుళ్ళ మందుని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. రెండో దఫా ఎరువుల్లో యూరియాతో పాటు సాఫ్ కలిపి చల్లుకుంటే ఇక తెగుళ్ళ మందుని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఒకవేళ ఇంకా ఎవరైనా రెండో దఫా ఎరువులు వేయకపోతే యూరియాతో పాటు ఎకరానికి 500 గ్రాములు సాఫ్ కలిపి చల్లుకోండి. ఇందులో తెగుళ్ళ మందుతో పాటు ఇంకా ఇతర సూక్ష్మ పోషకాలు కూడా ఉంటాయి. ఈ యాసంగి సీజన్లో అండి జింకు లోపం కూడా సమస్యగా ఉంటుంది. ఈ జింకు లోప నివారణకు ఒక 200 గ్రాములు జింక్ సల్ఫేట్, చిలామిన్ జింక్ కానీ ఇంకా ఇతర కంపెనీలు ఏ జింక్ అయినా పిచికారీ చేసుకుంటే ఇంకా ఈ జింకు లోప సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఒకవేళ రెండో దఫా ఎరువులతో పాటు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్తో తయారు చేసిన దుబ్బు గోళీలు చల్లుకోకపోతే అదే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్తో తయారు చేసిన లిక్విడ్ని కూడా ఈ మొదటి పిచికారీలో స్ప్రే చేసుకోవచ్చు.
ఇందుకొరకు బయోవిటా ఎక్స్ కానీ సాగరిక గోల్డ్ కానీ ఏదైనా ఒకదానిని ఎకరానికి ఒక 500 ml వరకు మనం పిచికారీ చేసుకుంటే మంచి పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్తో తయారు చేసిన ఈ లిక్విడ్లో మొక్కకు కావాల్సిన దాదాపు 60 రకాల పోషకాలు ఇందులో ఉన్నాయి. ఇక పొటాష్ వేసుకోవడానికి పొటాష్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి కనుక నీటిలో కరిగే పొటాష్ ఎరువు అయితే మనకి లభిస్తుందండి. దీన్నే 13-0-45 లేక 3-19 పేరుతో పిలుస్తుంటారు. వీటిలో ఏదైనా ఒకదానిని 1 కేజీ ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. దీని ద్వారా ఇటు నత్రజనితో పాటు అటు పొటాష్ కూడా అందుతుంది. ఇప్పుడు నేను ఎక్కువగా మన వీడియోలో పొటాష్ అందించమని చెప్తుంటాను. పొటాష్ వేసుకుంటే అండి మొక్కలు రోగాల బారిన పడకోకుండా రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. కనుక పొటాష్ని ఇటు లిక్విడ్ రూపంలో అయినా లేకపోతే అటు ఎరువు రూపంలో అయినా ఎలాగో అలాగా తప్పనిసరిగా పొటాష్ని అయితే అందించాల్సి ఉంటుంది. ఇలా నీటిలో కరిగే ఎరువు ద్వారా అందించుకుంటే మనకి 200 లోపే పొటాష్ను అందించిన వారం అవుతాము. ఒకవేళ మనకి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్తో తయారు చేసిన లిక్విడ్ దొరకపోతే మనకి ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాలు దొరుకుతుంటాయండి. వీటిని ఫార్ములా 4 అదేవిధంగా ఫార్ములా 6 పేరుతో పిలుస్తుంటారు. ఇక కంపెనీల విషయానికి వస్తే స్వర్ణఫాలు, అగ్రోమిన్ మ్యాక్స్ ఇలా మార్కెట్లో దొరుకుతాయి. వీటిలో ఏదైనా ఒకదాన్ని ఎకరానికి 500 గ్రామ్స్ వరకు పిచికారీ చేసుకోవచ్చా అండి. సో అర్థమైంది కదా అండి. ఇలా అన్ని రకాల యాజమాన్య చర్యలు పాటించి ఇక మొదటి పిచికారీలో మన పంటలో ఉన్న లోపాలను గుర్తించి అందుకు తగినట్లుగా మందులను ఎంచుకొని మొదటి పిచికారీ గనక చేసుకుంటే మంచి దుబ్బు శాతం అయితే వస్తుంది. అదేవిధంగా వరి పొలం కూడా రోగాల బారిన పడకోకుండా మంచి దుబ్బు చేసి ఆ తర్వాత అధిక దిగుబడి రావడానికి 100% అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మధ్యలో ఎక్కడైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching.